మన ప్రభాకర్ గారితో మీరు ట్రావెల్ చేసిన సందర్భంలో శంఖారావం అనే పెద్ద బిగ్ ప్రాజెక్ట్ తీసుకున్నారు. అంటే మనమెంతో మేమెంతో మనకంత అన్న ఉద్దేశంలో ఒక స్లోగన్ తోటి ముందుకు వచ్చారు కదా. సో దాన్ని ఆ థాట్ అంటే మీకు ఆ ఆ కార్యక్రమం ఏర్పాటు చేస్తే గవర్నమెంట్లో ఒక ప్రభంజనం ఏర్పాటు చేయాలన్న ఆలోచన మీకు ఏ విధంగా మొలకెత్తింది అంటారు?
యాక్చువల్గా మా ఎజెండే మెయిన్ మనకి కమ్యూనిటీకి ఎజెండా ఒకటి పెట్టుకున్నాం. ఏంటంటే రాజకీయంగా ఎదిగితే తప్ప మీ వే మిగతా రంగాల్లో ఎక్కడన్నా ఆర్థికంగా ఎదిగినా కానీ విద్యాపరంగా ఎదిగినా రాజకీయంగా ఎది ఎదిగినప్పుడే మనకు మన పద్మశాలి జాతికి న్యాయం జరిగిద్ది అనేది ఒక ఎజెండా. ముఖ్యంగా ఇలా తెలంగాణలో మరి కానీ భారతదేశంలో కానీ ఇవాళ ఎడ్యుకేషన్ పరంగా బ్రహ్మాండంగా ఉన్నాం. ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ ఎన్ఆర్ఐలు కానీ బ్రహ్మాండంగా ఉన్నారు. డబ్బు పరంగా ఆర్థికంగా కూడా బ్రహ్మాండంగా ఉన్నారు. కానీ ఇవాళ రాజకీయంగా వచ్చేటోళ్ళకల్లా శూన్యం ఉన్నది. అంటే ఎవరు కూడా పా పాలిటిక్స్లోకి పాలిటిక్స్లోకి రావడానికి ఇష్టపడలేదు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళకి రాజకీయాలు రాణించి అసలు రాజకీయాలు రాణించటం వల్ల మన మన సమాజానికి ఏం చేస్తాం అనేది ఎవరికి ఆలోచన లేదు. ఎప్పటికీ ఒకళ్ళ దగ్గర పాలించబట్టంలోనే ఉన్నా కానీ మనం మనకు మేమెంతో మాకంత అనే నినాదంతో వాటా అంటే ఇవాళ తెలంగాణలో దాదాపుగా ముప్పై లక్షల మంది పాపులేషన్ మన తెలంగాణలో పద్మశాలి సంఘం ఉన్నాం. దాదాపుగా పద్దెనిమిది నియోజకవర్గాల్ని ప్రభావితం చేసేది. మేజర్ ఓటింగ్ ఒక్కొక్కరి దగ్గర ముప్పై నుంచి డెబ్బై ఎనభై వేలు ఓట్లు ఉన్నాయి. ఇవాళ సిరిసిల్ల ఉన్నది ఎనభై వేల ఓట్లు. మరి సిరిసిల్లాలో మన క్యాండిడేట్ నిలబడితే పద్మశాలికి మొత్తం అవుట్ రేట్కి వేస్తే మన ఎమ్మెల్యే అయిపోతాం. ఇవాళ మన సంగారెడ్డిలో ఉన్నారు, సంగారెడ్డిలో చింతా ప్రభాకర్ గారు గెలిచారు, దాదాపు ఇరవై వేలు ఓట్లు ఉన్నాయి. మరి పెద్దపల్లిలో ముప్పై వేలు ఓట్లున్నాయి, జగిత్యాల్లో ఇరవై వేలు ఓట్లున్నాయి, ఖమ్మంలో దాదాపు పద్దెనిమిది వేలు ఓట్లున్నాయి, కొత్తగూడెంలో ముప్పై వేలు ఓట్లున్నాయి. మరి ఇవన్నీ చూసి వరంగల్లో దాదాపు ముప్పై నలభై వేలు ఓట్లున్నాయి, కరీంనగర్లో ఉన్నాయి, ఆదిలాబాద్లో ఉన్నాయి. అంటే దాదాపుగా ఇలా మహబూబ్ నగర్లో ఉన్నాయి, నల్గొండ భువనగిరి నియోజకవర్గం కానీ నల్గొండలో కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. అంటే తెలంగాణలో పద్దెనిమిది నియోజకవర్గాల్ని ప్రభావితం చేసేంత ఓటింగ్ ఉన్న శాతం మనం ఉన్నాం. కానీ ఇవాళ రాజకీయాల్లో చూసుకుంటే సర్పంచులు చూసుకున్నా, జెడ్పీటీలు తీసుకున్నా, ఎంపీటీసీలు తీసుకున్నా, మరి ఏ కౌన్సిలర్ తీసుకున్నా, కార్పొరేటర్ తీసుకున్నా, ఎక్కడ చూసినా కానీ మన వాళ్ళు ముందుకు రావట్లే. మన దగ్గర మనం ఎక్కడ అత్యధికంగా ఉన్న సంఖ్య ఉన్న సంఖ్యాబలంగా ఓటర్లు ఉన్నా సరే కానీ నిలబడటానికి మన వాళ్ళు ముందుకు రాకుంటే వేరే వాళ్ళు బీసీలకు అవకాశం వచ్చినా సరే మన బీసీ సోదరులు వేరే వాళ్ళు నిలబడుతున్నారు. అంటే మన ఓట్లతోటి వేరే వాళ్ళు గెలుస్తున్నారు, ఓట్లు మనవి, సీట్లు వాళ్ళవి. దీని గురించే మనం మరి ప్రభాకర్ అన్న కానీ మేము కానీ కూర్చొని మాట్లాడి ఆ రోజు ఎలక్షన్ ముందు శంఖారావం పెట్టి దాదాపు డెబ్బై ఎనభై వేల మందితోటి ఇవాళ బ్రహ్మాండమైన సరూర్ నగర్ సభ పెట్టడం ద్వారా ప్రభుత్వానికి తెలిసింది.
ఇవాళ ఈ పార్టీ ఆ పార్టీ అనే కాదు, ఏ పార్టీలైనా మన వాళ్ళు ఎమ్మెల్యేలకు రావాలి. ఇవాళ రేపు రాబోయే రోజుల్లో నూట ఇరవై మూడు నూట పద్దెనిమిది నూట పంతొమ్మిది నుంచి నూట యాభై మూడు అవుతున్నాయి. మరి fifty percent thirty three percent reservation వచ్చింది లేడీస్కి. ఈ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ద్వారా యాభై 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 ఒక్క సీట్లు రేపు లేడీస్కి వస్తున్నాయి. దాంట్లో మన వాటా ఉండాలి. రేపు చట్టసభలలో కూడా మనకి రిజర్వేషన్ రావాలి. ఇవాళ ఫిఫ్టీ ఇలా జనగణన జరుగుతుంది, ఇలా కులగణన జరిగింది. కులగణనలో తెలిసిపోతుంది బీసీల వాటా ఎంత. బీసీలు దాదాపు యాభై ఐదు యాభై ఆరు పర్సెంట్ బీసీలు ఉంటారు. మరి దీనికి రేపు రాబోయే రోజుల్లో చట్టసభల్లో కూడా బీసీలకి మరి థర్టీ త్రీ పర్సెంట్ మరి fifty four percent thirty three percent reservation ఇస్తేనే ఇవాళ బీసీలలో మనకి ఒక మనకి వాటా వస్తుంది. ఇలా ఆ రాజ్య మరి చట్టసభల్లో మనకి ఇవ్వకపోతే మాత్రం మన ముందు ఎవరో డబ్బులు ఉన్న వాళ్ళు జ జనరల్ టికెట్లలో మనం నిలబడే పరిస్థితులు లేవు. కాబట్టి ఆ రోజు మనం తీసుకున్న నిర్ణయం ద్వారా మరి ఆ సభ బ్రహ్మాండం సక్సెస్ అయింది. ఆ సక్సెస్లో మరి ఆ దాని ద్వారా అసలు ఇవాళ పద్మశాలీలలో ఐక్యత వచ్చిందని చెప్పేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా తెలిసిందే. మన ముఖ్య ఉద్దేశం ఒకటే, ఏదైనా మనం చట్టసభల్లో రాజకీయం ద్వారా ఎదగ ఎదగాలనేదే మన ప్రయత్నం. ఇప్పుడు దాని మీదే ముఖ్యమైన ఎజెండా మంది.
సో మీరు ఇంత అందరిలో ఐక్యత తీసుకురావాలని చేనేత ఉత్సాహపరుస్తున్నారు. ఇంత చైతన్యం వచ్చినా కూడా మన పద్మశాలి కమ్యూనిటీలో లీడర్స్ లేరనే ఒక ఆడ వినికిడి ఉంది. రెండోది ఏంటంటే ఇప్పుడు మన పద్మశాలి వాళ్ళందరూ మనకు ఓటేయాలని అంటే ఆ విధంగా మోటి మోటివేట్ చేసే క్యాండిడేట్ ఒక నాయకుడు లేకపోవడం అనేది ఒక మైనస్ అనుకున్నా కూడా, నమ్మక నమ్మశక్యం అంటే అంత ట్రస్టబుల్ క్యాండిడేట్స్ కూడా లేకపోవడం అనేది ఒక మైనస్ అనేది పబ్లిక్లో వచ్చిన ఒక మాట అంటారు. దీనిపైన మీరేమంటారు?
అంటే యాక్చువల్గా ఏంటంటే రాజకీయాల్లోకి ఎవరు కూడా ఇష్టమే రావాలి. మనం ఎంత నెట్టినా రారు. ఇప్పుడు మనం ఏదో ఓవర్ నైట్లో పోయి మాకు పది ఎమ్మెల్యేలు ఇరవై ఎమ్మెల్యేలు నిలబెడతామంటే అట్లా కాదు, కింది గ్రౌండ్ లెవెల్ నుంచి రావాలి. ఒక సర్పంచ్గా, ఒక కార్పొరేటర్గా, కౌన్సిలర్గా రావాలి. అంటే అసలు ముందు జీలు ఉండాలి. రాజకీయాల్లోకి మేము రావాలి, రాజకీయం చెయ్యాలి, మన కమ్యూనిటీకి కానీ ఆ సొసైటీకి కానీ ఉపయోగపడతా అనేది రావాలి. ఆ రోజే మనం ఏమైనా సాధించగలుగుతాం. ఇంకోటి ఇవాళ మనకు రాజకీయ అవకాశాలు ఇప్పుడు బీసీలలో బీసీలకి రేపు రిజర్వేషన్స్ ఆటోమేటిక్గా వస్తాయి. మన ఇందాక చెప్పినట్టు మన సంఖ్యాబలం ఉన్న చోట మనలో నిలబెడతానన్నా కానీ ముందుకు రావట్లేదు. ఎగ్జాంపుల్ ఇప్పుడు మన సంగారెడ్డి ఉంది, లేకపోతే హైదరాబాద్ ఉంది, రేపు ఖమ్మం కార్పొరేషన్ ఉంది, నల్గొండ కార్పొరేషన్ ఉంది. ఈ కార్పొరేషన్లలో మన వాళ్ళకి టికెట్లు ఇచ్చడానికి రెడీగా ఉన్నారు. కానీ అప్పటికప్పుడు వచ్చి ఇవాళ వచ్చి నాకు రేపు టికెట్ కావాలంటే, ఇవాళ ఇవాళ వచ్చి నాకు రేపు కార్పొరేట్ టికెట్ కావాలి, కౌన్సిల్ టికెట్ కావాలి, సర్పంచ్ టికెట్ కావాలంటే రాదు. పార్టీలో పనిచేయాలి, ఒక నాయకుడితోటి జర్నీ చేయాలి, అక్కడున్న ఎమ్మెల్యేనో మంత్రితోటో జర్నీ చేసి ఒక పబ్లిక్లో వెళ్ళిపోవాలి. అరే పలానా వాళ్ళు నిలబడితే అతను మంచి సర్వీస్ చేస్తుండు, అతను నిలబడుతున్నాడు, అతనికి టికెట్ ఇస్తే గెలుస్తాడనేది ప్రభుత్వంలో పార్టీకి రావాలి, ఇక్కడ నిలబడ్డాడు కూడా రావాలి. ఇవాటికి వాళ్ళు నైట్ వచ్చి రేపొద్దున నాకు టికెట్ కావాలంటే ఎందుకు ఇస్తారు? టికెట్ ఇవ్వాలంటే.
ఇంకొక విషయం.